ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవే లక్ష్యంగా, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానన్న గడికోట శ్రీకాంత్ రెడ్డి. ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పును గౌరవిస్తానని వైఎస్ఆర్సీపీ రాయచోటి అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు గడికోట శ్రీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. ఊపిరి ఉన్నంత వరకు ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తానన్నారు. 15 సంవత్సరాలుగా నియోజకవర్గ ప్రజలు తనను చాలా గొప్పగా ఆదరించారన్నారు. 5 ఏళ్లు మాత్రమే అధికారంలో ఉన్నామని, అందులో 2 ఏళ్లు కరోనా పరిస్థితులు నెలకొన్నాయన్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో నియోజకవర్గంలో ప్రతి ఇంటిని సందర్శించానని, కరోనా పరిస్థితుల్లోనూ ప్రజలకు తోడుగా ఉన్నానన్నారు. 3 ఏళ్లలో నా ద్వారా చేయగలిగిన అభివృద్ధిని చేయడం జరిగిందన్నారు. ఈ ఎన్నికలలో ప్రజలు దాదాపుగా 90,000కు పైగా ఓట్లు వేసి ఆదరించిన ఓటర్లకు, ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. స్వల్ప ఓట్లతో ఓటమి చెందానన్నారు. హంగు ఆర్భాటాలకు ప్రాధాన్యత లేకుండా ప్రతి నిమిషము ఈ ప్రాంత అభివృద్ధి, ప్రజల శ్రేయస్సే లక్ష్యంగా పనిచేస్తానన్నారు.
గెలుపు ఓటములు అనేటువంటి సహజం. పార్టీ నమ్ముకొని పార్టీ ఆదేశాలతో చివరి వరకు కష్టపడినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాష్ట్ర అభివృద్ధి, ప్రాంత అభివృద్ధి పైన ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు పైన దృష్టి పెట్టి ఈ అభివృద్ధిని కొనసాగింపే ధ్యేయంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాం. మేము కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం. ఖచ్చితంగా ప్రజా సమస్యలపైన ఎప్పుడు కూడా ప్రజలకు ఏ విధంగా అయితే ప్రజలతో ఉంటామో అదేవిధంగా ప్రజా సేవకై అంకితం అవుతాం. దాదాపుగా 90,000 పైగా ఓట్లు వేసినటువంటి రాయచోటి నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. అలాగే గతసారి అవకాశం ఇచ్చినప్పుడు జిల్లా కేంద్రం చేయడంతో ఈరోజు అన్ని నియోజకవర్గ ప్రాంతాలు ఇక్కడికి వచ్చి కౌంటింగ్ హాజరవడం, ఉదయం పూట చూసినప్పుడు ఒక మనసుకు సంతృప్తిగా ఉన్నటువంటి ఇలాంటి ఎన్నో ఘటనలు ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎన్నో చేయగలిగినాం. అలాగే ఇప్పుడు విజయం సాధించిన వాళ్ళు కూడా అభివృద్ధి పైన దృష్టి పెట్టి ఈ ప్రాంతం ఏదైతే కోరుకుంటుందో వెనుకబడిన ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే విధంగా పనిచేయాలని అందరికీ కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తామని, అలాగే మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా 3 లక్షల కోట్ల వరకు ప్రజలకు డీబీటీ ద్వారా చేర్పించారు. ఆయన స్ఫూర్తితో పేదవారి కోసం ఈ ప్రభుత్వం కూడా రాబోయే ప్రభుత్వం కూడా పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.